కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం నుంచి ఆలయం తరపున ఆ స్వామివారి దూతగా ఇక్కడికి అర్చక స్వాములు అధికార గణంతో పట్టు వస్త్రాలని తీసుకుని రావడం జరిగింది. అమ్మవారికి సమర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం రెండు పర్యాయాలు, ఆషాఢ మాసంలో ఒక పర్యాయం, నవరాత్రుల ఉత్సవాల్లో ఒక పర్యాయం కాణిపాకం ఆలయం నుంచి పట్టు వస్త్రాలను సమర్పించే సాంప్రదాయం గత కొన్నేళ్లుగా కొనసాగుతూ ఉంది. ఆ సత్సాంప్రదాయాన్ని కొనసాగించడం కోసం ఈరోజు ఈవో గారు, అధికారులు, అర్చకులు మేమందరూ కూడా కలిసి రావడం జరిగింది. మేము బలంగా విశ్వసిస్తున్నాం, ఇదే సత్సాంప్రదాయం కొనసాగి ఇక్కడ అమ్మవారి ఆలయానికి వచ్చే భక్తులకి, అక్కడ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులకి అందరికీ కూడా మంచి జరగాలని, సర్వజనులకి మంచి చేకూరాలని మేము ఎప్పుడూ ప్రార్థిస్తున్నాం. ఈరోజు రెండు పర్యాయాలు అమ్మవారికి చీర, సారే, పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది మహద్భాగ్యంగా భావిస్తున్నాం. అక్కడ ఆ స్వామివారు, ఇక్కడ అమ్మవారు ఇచ్చినటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆలయాలు ఈ విధంగానే ఒక పండుగ వాతావరణంలో ఎప్పుడు భక్తజన సందోహంతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఎందుకంటే సకల సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం ఎప్పుడు కూడా, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా అధిక ప్రాధాన్యతనిస్తూ ఉంటుంది. స్వతహాగా ఆయన కూడా ఒక గొప్ప భక్తుడు కాబట్టి భక్తుల సౌకర్యాలు కల్పించడంలో కానీ, లేదంటే ఈ సత్సాంప్రదాయాలను కొనసాగించడంలో కానీ అధిక ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా స్వతహాగా మంచి భక్తులు కాబట్టి ఈ ఆలయాలన్నిటిపైన కూడా ఒక మంచి ఆలోచనతో అభివృద్ధితో పాటు సౌకర్యాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ అమ్మవారి ఆలయానికి వచ్చినప్పుడు కూడా అధికారులు ఘనమైనటువంటి స్వాగతం పలికారు. అట్లాగే ఇక్కడ భక్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాలన్నీ కూడా చూసినప్పుడు చాలా బాగా ఉన్నాయి. మేము కూడా ఏమైనా నేర్చుకోవాల్సినటువంటివి ఉన్నాయా, కాణిపాకం ఆలయంలో ఇలాంటివి ఏమైనా పాటించాల్సిన ఉన్నాయనేటువంటి అంశాలు కూడా మా ఈవో గారు ఆ ఈవో గారితో మాట్లాడడం జరిగింది.
పాలనా వ్యవహారాలను కూడా ఇక్కడ అనుసరిస్తున్నటువంటి విధానాలను కూడా తెలుసుకోవడం జరిగింది. చాలా చక్కని ఏర్పాట్లు చేశారు. ఎక్కడో 2-3 కిలోమీటర్ల దూరం నుంచే కూడా ట్రాఫిక్ అంతా కూడా ఒక క్రమబద్ధీకరణలో వచ్చే భక్తులకి ఎక్కడ అవాంతరం లేకుండా ఇబ్బంది లేకుండా కూడా చూడడం జరిగింది. మేమందరం కూడా ఎక్కడ మేము అధికారికంగా పట్టు వస్త్రాలతో వచ్చినా అక్కడెక్కడో దిగి బస్సులో వచ్చి ఇక్కడ సమర్పించి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మనం వస్తున్నటువంటి ఈ అధికారిక దర్పం అనేది ఇంకొకరికి ఇబ్బంది కాకూడదన్నది అందులో ఉన్నటువంటి ఆలోచన. కాబట్టి ఇలాగే నవరాత్రులు ముగిసేంత వరకు కూడా ఈ ఆలయ అధికారులు, అర్చకులు, తాత్కాలికంగా వేసినటువంటి పాలక మండలి అందరూ కూడా చర్యలు చేపడతారన్నటువంటి బలమైనటువంటి విశ్వాసం ఉంది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తారన్నటువంటి విశ్వాసం ఉంది. ఓం నమో విఘ్నేశాయ నమః. మాట్లాడండి.
ఓం మహాగణపతి నమః. కాణిపాకంలో వేసినటువంటి స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మరియు స్థానిక ఎమ్మెల్యే గారైన మురళీమోహన్ గారికి మేము కలిసి మా వేద పండితులు, సిబ్బంది, అర్చకులు అందరం కలిసి అమ్మవారికి పట్టు వస్త్రములు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క సాంప్రదాయాన్ని గత 10 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క అవకాశము నాకు రావడము నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం వల్ల నా జీవితం కూడా ధన్యమైంది. ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుతూ అందరికీ నమస్కరిస్తున్నాను.